హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఒక చిత్రం చూపిస్తాను. నేను పొద్దున్నే టిఫిన్ బండి దగ్గరికి వెళ్ళాను సర్దుకుందామని అన్నీ ఊడ్చేసి. చూడండి, అసలు ఆకాశం అంతా నీలం రంగుగా మారిపోయి అసలు ఆ బ్లూ కలర్లో వచ్చేసింది. ఎప్పుడైతే నేను చూడలేదు ఇప్పటి వరకు. ఏంటి ఇలాగుందని చూస్తున్నాను, నాలుగు దిక్కులు చూశాను. అయిద్దా లేదా టిఫిన్ అని నాకు కొంచెం భయం వేసింది. భయం వేసి అంతలో మా ఈదిలో నుండి ఒక మా అమ్మ వస్తా, ఏమవుదమ్మా ఏసే ఏమవుదలే అని అనంది. సరేనని అన్నీ సర్దేశాను. కానీ ఎప్పుడు చూడలేదు. మీలో ఎవరన్నా చూసుంటే, చూసినా చూడకపోయినా కామెంట్లో చెప్పండి. చూడండి ఎలా ఉందో, అసలు నాలుగు దిక్కులు అలాగుంది. అమ్మో భలే భయం వేసింది. అసలు బ్లూ కలర్గా అదొక రకంగా అయిపోయింది ఆకాశం అంతా. చూడంగానే నాకు కొంచెం భయంగా అనిపించింది. చూడండి ఎలా ఉందో, మొత్తం అసలు ఆకాశం మొత్తం అలాగే ఉంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి. ఉంటా, బాయ్. సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్.